హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే పునుగులు అలాగే పల్చని చట్నీ అండి. స్ట్రీట్ స్టైల్లో మనం ఆలు వేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీ అయితే రెడీ చేసి పెట్టాను. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్తో మినప్పప్పును అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ తొక్కపప్పుని తీసుకున్నాను. మీరు ఎప్పుడు రెగ్యులర్గా వాడే పప్పునే మీరు మినపప్పును అయితే తీసుకోండి. ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసుల బియ్యం అయితే వేసుకోండి. వేసుకొని వీటిని అన్నింటినీ బాగా కడిగేసుకోవాలి. రెండింటిని బాగా కడుక్కొని వాటర్ వేసేసి దీన్ని అయితే కనీసం 4 గంటల సేపు అయితే కనుక నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత పప్పునైతే నేను బాగా కడిగేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇది తొక్కపప్పు కదా. అదే మీరు గుళ్ళపప్పు తీసుకుంటే కనుక డైరెక్ట్గా మరొక్కసారి కడిగేసి మిక్సీ జార్లో వేసుకోవచ్చు. ఇలా పప్పుని బియ్యాన్ని కలిపి మిక్సీలో వేసేసి మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, మరీ పలుచగా వేసుకోకండి, మీ మిక్సీ తిరిగేంత వరకు వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ అనేది అవ్వాలి, కాస్త గట్టిగా ఉండాలి. మరీ పలుచగా చేసుకుంటే కనుక మనకి పునుగులు అనేవి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. ఇలా రుబ్బు పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా. ఇలా రుబ్బు పెట్టుకున్న బ్యాటర్ని అయితే కనుక ఒక బౌల్లోకి తీసేసుకుందాము. బౌల్లోకి తీసుకొని దీన్ని అయితే కనుక బాగా ఒకసారి కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఫెర్మెంటేషన్ అయితే చేయాలండి. అంటే కనీసము ఒక 5-6 గంటలు అయితే కనుక కంపల్సరీ నానబెట్టుకోవాలి. టైం ఉంటే కనుక 8 గంటలు నానబెట్టుకోండి. మనకి పునుగులు చేసుకునేటప్పుడు గుల్లగా భలే టేస్టీగా అయితే ఉంటాయండి. నేనైతే ఒక 6 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా పొంగి ఉంది కదా. ఇలా పొంగి ఉన్న బ్యాటర్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ నాకు ఎంత అవసరమో అంత ఉంచుకొని మిగతాదైతే బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. అంతే, ఒకేసారి నాకు ఎక్కువ అయిపోద్దండి, అందుకని చెప్పి కాస్త అయితే సగం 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 చేసేసుకుంటున్నాను, సగం బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇదైతే కనుక ఒక 2-3 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. అప్పుడు కూడా పునుకులు చేసుకోవచ్చు యాజ్ it is ఇదే ప్రాసెస్లో అయితే. ఇలా మిగతా పిండిని అయితే కనుక తీసుకున్నాం కదా, ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకోండి. మైదా పిండిని వేసుకొని మొత్తం ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. అలాగే ఇందులో ఒక పించ్ ఆఫ్ వంట సోడాని వేసుకోండి. ఎందుకంటే బాగా పొంగి వస్తాయండి. వంట సోడాని అయితే కాస్త తక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే కనుక పునుగులు అనేవి ఆయిల్ ఎక్కువ లాగేస్తాయి కాబట్టి కాస్త వేసుకొని మొత్తం ఒక్కసారి చేతితో నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం కనీసం ఒక 5 నిమిషాలు అయితే ఇలా బీట్ చేయండి. ఇలా బీట్ చేయడం వల్ల ఏంటంటే మనకి పునుగులు లోన గుల్లగా వస్తాయి, బయటన కరకరగా భలే ఉంటాయండి. కంపల్సరీ ఇలా అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక 2 స్పూన్లు అయితే కనుక బియ్యం పిండిని యాడ్ చేయండి. మైదా పిండి అలాగే బియ్యం పిండిని యాడ్ చేయండి. బయటను మనం ఎలా కొంటాం కదా పునుగులు, యాజ్ it is అలానే వస్తాయండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీన్ని అయితే కనుక ఒక్క సైడ్ పెట్టేయండి, మూత పెట్టేసి. నెక్స్ట్ అయితే చూసారు కదా, ఈ విధంగా మనకి వచ్చేటట్టు బ్యాటర్ అయితే కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పునుగు వేస్తే ఇలా ఉండాలి, మరీ గట్టిగా ఉన్నా కానీ పునుగు అనేది పొంగకుండా వస్తుంది, పల్చగా అయితే ఆయిల్ పీల్చేస్తుంది కాబట్టి అలా కలిపేసుకోండి. నెక్స్ట్ పల్చని చట్నీ కోసం అయితే కనుక ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పుతో వేపిన పప్పు, పుట్నాల పప్పు అంటారు కదా అది, అలాగే ఒక 2 ఇంచులు అయితే కనుక కొబ్బరిని తీసుకున్నాను. అలాగే కారంకి తగ్గ పచ్చిమిర్చి. ఈ చట్నీ అయితే కారంగానే ఉంటే బాగుంటుందండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసేసి ఇలా మిక్సీ పట్టేసుకోవాలి ఫస్ట్. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని దీన్ని అయితే పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ వాటర్ వేసుకోవాలండి. ఈ చట్నీ ఎంత పల్చగా ఉంటే అంత టేస్ట్ అయితే బాగుంటుందండి. పల్చగానే చేసుకోవాలి. చేసుకున్నాక సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలో సాల్ట్ అయితే ఒకసారి బాగా చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి, సరిపోతే ఓకే. ఇలా మొత్తం పల్చగా చేసుకున్న తర్వాత దీనికైతే కంపల్సరీ తిరగమూత అనేది అవసరం అండి. తాలింపు అనేది కంపల్సరీ అవసరం. దానికోసం అయితే స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 అయితే కనుక ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి చిటపటలు అయ్యేంత వరకు ఉంచిన తర్వాత ఆ పోపుని తెచ్చి ఈ చట్నీలో వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. మనకి ఈ పల్చని చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఈ పునుగుల కాంబినేషన్లో ఈ చట్నీ అయితే కనుక అదుర్స్ అని చెప్పొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని మీరు సపోర్ట్ చేసినందుకు thank you so much. ఇక అయితే కనుక ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం పిండిని అయితే వేసుకోండి. ఎందుకు అంటే బాగా పొంగి వస్తాయి కాబట్టి. సో మరి ఎక్కువ వేస్తే బోండాల టైప్లో పెద్ద వచ్చేస్తాయి. కొంచెం కొంచెం వేసుకుంటే చిన్న చిన్న పునుగులు రెడీ అవుతాయండి. షేప్ అయితే అటు ఇటుగా ఉండొచ్చు కానీ అండి టేస్ట్ అయితే మాత్రం సూపర్ సూపర్గా ఉంది. ఒకసారి అయితే ట్రై చేయండి, మీ పిల్లలు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఇవి చేసినప్పటి నుంచి నిజం చెప్తున్నా అండి, మా అబ్బాయి అయితే అసలు బయట బోండా కూడా తినడం మానేశాడు. మాటి మాటికి పునుగులు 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 అనుకుని ఇవే చేయమని చెప్తున్నాడు. టేస్ట్ అయితే అంత బాగుంది, మాకు కూడా చాలా చాలా బాగా నచ్చింది. ఇక కళాయికి సరిపడా ఇవన్నీ వేసేసుకోండి. వేసుకున్నాక లైట్గా కలర్ వచ్చినాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇది 2 సార్లు ఫ్రై చేసుకుంటే మరింత క్రంచీగా ఉంటాయి కాబట్టి ఈ స్టేజ్లో పక్కన తీసి పెట్టేసుకున్నాక మళ్ళీ మళ్ళీ ఇలాగే వేసుకొని అప్పుడు ఈ రెండింటిని కలిపి ఫ్రై చేయండి. అప్పుడు ఈవెన్గా ఇవి కాస్త కూల్ అవుతాయి, అవి హాట్గా ఉంటాయి కాబట్టి ఈవెన్గా ఈ విధంగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి కదా చూడటానికి. టేస్ట్ అయితే కనుక పల్చని చట్నీ కాంబినేషన్లో సూపర్గా ఉందండి. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇంకొకసారి చెప్తున్నానండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి.